Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 24 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి రాత్రి 10:17 వరకు ఉంది. అలాగే నక్షత్రం పుబ్బా నక్షత్రం ఉంది. శనివారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే లంబయోగం ఉంటుంది. ఈ లంబయోగం కష్ట నష్టాలను కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా లంబయోగం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్లే ముందు ఒక అల్లం ముక్క తీసుకొని దాన్ని కొంచెం ఆవు నెయ్యిలో ముంచి నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు లంబయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతైన శని కుంభరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలాగే పుబ్బా నక్షత్రానికి అధిపతైన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. అంటే సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి గురువుల దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. అలాగే వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు వేయటానికి పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అన్నప్రాసన, గర్భాధానం కార్యక్రమాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. గ్రహదోష నివారణకు మొక్కలు నాటడానికి అనుకూలం. జాతకంలో ఏవైనా గ్రహాలు దోషంగా ఉంటే ఆ దోషాలన్నీ పోగొట్టుకోవాలంటే మొక్కలు నాటితే చాలా మంచిది. అలాగే అనారోగ్య నివారణ కోసం చేసే ప్రత్యేకమైన స్నానాలకు కూడా ఈ పుబ్బా నక్షత్రం పనిచేస్తుంది. ఆరోగ్యం బాగుండటానికి చేసే ప్రత్యేకమైన దానాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలం. శత్రువుల మీద విజయం సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలన్నిటికీ కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే సీమంతం కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే అన్ని ప్రయత్నాలకు పుబ్బా నక్షత్ర బలం సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యాపరంగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు విద్యారంగంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే విద్యారంగంలో ఒక సెటిల్మెంట్, అంటే ఒక మంచి కాలేజీలో లేదా మంచి స్కూల్లో సెటిల్ అయ్యే విధంగా, సీట్ వచ్చే విధంగా కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం లేని వాళ్ళు కూడా మేషరాశి వాళ్ళు ఈరోజు ప్రయత్నించుకుంటే ఉద్యోగ యోగం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికారులను కలుసుకొని ప్రమోషన్ల గురించి చర్చలు చేస్తే ఆ చర్చలు విజయవంతం అవుతాయి. అలాగే పనిచేసే చోట అధికారుల యొక్క సహాయ సహకారాల వల్ల మంచి పేరు తెచ్చుకునేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. దైవ దర్శనం ఉంటుంది. దేవాలయ సందర్శనం చేస్తారు. గురువుల ఆశీర్వాదం వల్ల, దైవ బలం వల్ల తలపెట్టిన పనులన్నీ ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఉన్నాయి. మృష్టాన్న భోజన ప్రాప్తి ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడతారు. గృహంలో ఎటువంటి వ్యతిరేక పరిస్థితులు ఉన్నా కూడా అవన్నీ తొలగింపజేసుకొని కుటుంబ పరంగా పూర్తి అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో బాగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. విద్యారంగంలో మంచి సక్సెస్ సాధించే యోగం ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి ఆశీర్వాదం వల్ల, గురువుల ఆశీర్వాదం వల్ల విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. దేవాలయ దర్శనం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకుని కార్యసిద్ధిని పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబంలో సభ్యులు బాగా అభివృద్ధి చెందటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు కోర్టుపరమైన వ్యవహారాల్లో కొంత ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే శత్రువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే కొద్దిపాటి ఇబ్బందులు ధనుసు రాశి వాళ్ళకి శత్రువుల వల్ల చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు తలపెట్టిన పనులన్నింటిలో కూడా విజయం లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సర్వకార్యాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యాపరంగా చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యారంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే విద్యాపరంగా ఒక స్థిరత్వం, ఒక సెటిల్మెంట్ పొందటానికి చేసే ప్రయత్నాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలన్నీ తొలగిపోయి ఆరోగ్య సిద్ధి లభిస్తుంది. అలాగే బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అదేవిధంగా ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. మనస్సుకు నచ్చినటువంటి ఏ పనినైనా సరే దిగ్విజయంగా పూర్తి చేసే అవకాశం ఈరోజు మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది.
అలాగే 12 రాశుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలి. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది, అదే కుమార షష్ఠి. కుమారుడు అనే పేరున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ప్రియమైన రోజు ఆషాఢ శుక్ల షష్ఠి కుమార షష్ఠి. కాబట్టి 12 రాశుల వాళ్ళు ఓం కుమారాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే, ధనలాభం కలగాలంటే ఓం కుమారాయ నమః ఈ మంత్రాన్ని ఈరోజు 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. అద్భుతమైనటువంటి విజయాలు కలుగుతాయి. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము వ్యాపారం, స్టీల్ సామాన్ల వ్యాపారం ప్రారంభించుకోవచ్చు. అలాగే మినుముల వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇటుక వ్యాపారం, కలప వ్యాపారం ఇలాంటివి స్టార్ట్ చేసుకోవాలన్నా శనిహోరలో స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే మిషనరీ సామాగ్రి వ్యాపారం అంటే యంత్ర పరికరాలకు సంబంధించిన వ్యాపారం, అంటే స్పేర్ పార్ట్స్ బిజినెస్ అనేది కూడా ఈ శనిహోరలో స్టార్ట్ చేసుకుంటే మంచిది. అదేవిధంగా పాత ఇనుము వ్యాపారం చేసుకోవచ్చు. భూములు, గృహాల కొనుగోలుకు సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు. శనిహోరలో భూములకు సంబంధించిన వ్యాపారాలు, వ్యవహారాలు నిర్వహిస్తే అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే నూనె వ్యాపారాలు కూడా శనిహోరలో ప్రారంభించుకుంటే అనుకూల ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఏ యోగం ఉంది, యోగాన్ని బట్టి ప్రయాణాలు ఎలా చేయాలి, ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహాల సంచారాన్ని బట్టి ఏ రోజు మీకు ఎలాంటి ఫలితం కలగబోతోంది, ప్రతిరోజు కూడా ఉన్న శక్తివంతమైన ముహూర్తాలు ఏంటి, అలాగే రోజు ఉన్న నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ద్వాదశ రాశులకి ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే హోరాకాలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతిరోజు machiraju bhakti ఛానల్లో వచ్చే దినఫలాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.